అండి, అందరికి నమస్కారం. సో నిన్న లైవ్లో ఈ శారీస్ పెట్టడం మర్చిపోయానండి. సో అందుకని చెప్పేసి వీడియోలో ఈ శారీస్ అయితే స్టార్ట్ చేసేసాను. ప్యూర్ ఒరిజినల్ బెనారసీ కడీ జార్జెట్ అండి. ఇదంతా కూడా వీవింగ్ అంతా కూడా మనకి చక్కగా ప్యూర్ వీవింగ్ అనమాట. మనకి చక్కగా ఒరిజినల్ జరీ వీవింగ్తో అయితే వస్తుంది. పళ్ళు పాటు వచ్చేటప్పటికి మనకి ఇలాగా హెవీగా పళ్ళు ఇస్తారండి. బ్లౌజ్ అనేది సెల్ఫ్ జకార్డ్స్లో బ్లౌజ్ అనేది ఇచ్చారు. సరే, డార్క్ పర్పుల్ షేడ్ అనమాట అండి. డార్క్ పర్పుల్ షేడ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి చెప్పాను కదా, ఇలా సెల్ఫ్ జకార్డ్ అయితే ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది. నో మిస్టేక్స్ అండి, ఫ్రెష్ శారీస్, నో మిస్టేక్. 2500 అండి. ట్రస్ట్ మీ, స్టిల్ ఇవి అన్నీ 3కి 3,500కి నడుస్తున్నాయి, సేల్ అవుతున్నాయి. ఆన్లైన్ ట్రెండింగ్లో కూడా ఉన్నటువంటి శారీస్ హ్యాపీగా తీసుకొచ్చండి. ఒక 2,500కి ఇంత మంచి కలెక్షన్ అనేది అసలు నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ అండి. మంచి లైట్ లావెండర్ షేడ్ అండి. Beautiful beautiful lavender shade. Shade అయితే మాత్రం చింపేసింది. ఎంత బాగుంది అంటే అంత బాగుంది. మీకు హెవీ టాజిల్స్ వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇవి నిన్న లైవ్లో కనిపించలేదండి, లేకపోతే నిన్న పెట్టేద్దాము. అండ్ ఈ శారీ చూడండి, చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్. కాంబినేషన్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. సిల్వర్ అయితే ఇచ్చారండి. సో సిల్వర్ అయితే ఇచ్చారు. ఇంకొకటి ఏంటి అంటే ఈ శారీ నార్మల్ శారీ కంటే ఒక అంగుళం నెరవ తగ్గిందండి. అంగుళం నెరవ అయితే తగ్గింది. జస్ట్ ఒక్క అంగుళమేనండి, అంతకు మించి ఏమీ లేదు. ఒక్క అంగుళం నెరవ తగ్గింది. అదర్వైజ్ శారీ అంతా బాగుంది. కలర్ కూడా ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, సేమ్ కలరు, సిల్వర్ వీవింగ్ అయితే ఇచ్చారు. పళ్ళు అనేది రిచ్ పళ్ళు ఇచ్చారు. బ్లౌజ్ అనేది ప్లెయిన్ ఇచ్చారు. సో దీని ప్రైసింగ్ 2000 మాత్రమేనండి. ఓన్లీ 2000. 5, 5 2, 5 3 ఉన్న వాళ్ళు తీసేసుకోండి, 2000 అంతే. అండ్ ఇది చూడండి, బ్యూటిఫుల్ జార్జెట్ అండి. Pure georgette and gold and silver weaving ఎంత బాగుంది. అండ్ మీకు డైయింగ్ కానీ ఫినిషింగ్ కానీ చాలా బాగా ఇచ్చారండి. ఇది పళ్ళు పట్ట అనమాట. బ్లౌజ్ అనేది ప్లెయిన్ వచ్చింది. 2500 అండి, ఓన్లీ 2500. శారీ అయితే మాత్రం అదిరిపోయిందంటే అదిరిపోయింది. అండ్ ఇదే ప్యాటర్న్లో వచ్చేటప్పటికి ఇంకొక కలర్ అండి. ఇది ఎలా ఉంది అంటే నేరేడు కలర్ లాగా, అంటే మనం నేరేడుకాయ కొరికితే ఎట్లా ఉంటుంది కదా కలర్, అలాంటి కలర్. కలర్ చెప్పలేనండి, ఫోన్లో కనిపిస్తున్న కలరే వస్తుంది మీకు, ఎగ్జాక్ట్ కలరే వస్తుంది. 2500 అండి. నెరవ ఇది సరిపోయింది, కానీ ఇంకొక డిజైన్ మాత్రం నెరవ చాలలేదన్నమాట. అంటే ఆ శారీ చిన్నదేనండి, బట్ 5 ఫీట్ 5'2" ఉన్న వాళ్ళకి సరిపోతుందని నేను చూసుకునే తీసుకున్నా, అందుకే మీకు వివరంగా చెప్పాను. నెక్స్ట్ వన్ అండి, బ్యూటిఫుల్ ఒరిజినల్ ఖడీ జార్జెట్ విత్ బాందేజ్ అండి. చాలా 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 బాగున్నాయి. ట్రస్ట్ మీ, శారీ వచ్చేటప్పటికి మీరు ఇవే కనుక షోరూమ్స్లో తీసుకోవాలంటే ఈజీగా 7000 పెట్టాలండి. ఇది నాది గ్యారంటీ. ఎందుకు అంటే శారీస్ అంత మంచి కలెక్షన్, అంత ప్యూర్ క్వాలిటీ అండి. So pure quality, blouse contrast వచ్చింది. రామా బ్లూ కలర్ అండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ అండ్ టాజిల్స్ కూడా ఇచ్చారు. శారీ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది. ఇది శారీ, ఇది పళ్ళు. 2500 అండి. అండ్ నెక్స్ట్ వన్, ఇది కూడా నిన్న కనబడలేదండి. ఇది కూడా వైన్ కలర్కి మనకి కనకాంబరం కలర్ కాంబినేషన్, హెవీ టాజిల్స్ అయితే ఇచ్చారండి. పళ్ళు బ్లౌజు కాంట్రాస్ట్ వచ్చింది మీకు.
సో పళ్ళు, ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్. శారీ ఆల్ ఓవర్ ఇట్లా వస్తుంది. ఏదైనా చిన్న అకేషన్కి చాలా గ్రాండ్గా కావాలి అంటే ఇలాంటి శారీస్ అయితే చూస్ చేసుకోండి. ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి అన్నమాట. ప్యూర్ క్వాలిటీనండి ఇది మాత్రం మీరు నమ్మి తీరాలి. ఎందుకంటే 2500 పెట్టి ఒక చీర కొనుక్కున్నప్పుడు డెఫినెట్గా దానిలో ఎంత డెప్త్ ఉన్నది అనేది మీకు కూడా తెలియాలి, మేము కూడా చెప్పాలి. కాబట్టి క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. ఇదిగోండి, ఇది వచ్చరికి బ్లడ్ రెడ్ అనమాట. మంచి రెడ్ కలర్ అండి. అసలు కలర్ అంటే కలర్ కాదు, సూపర్గా ఉంది కలర్, మంచి రెడ్ కలర్. ఇది వచ్చరికి మంచి బ్రౌన్ అండి, బ్యూటిఫుల్ బ్రౌన్ కూడా కాదు, వక్కచాయ్ కలర్. చాలా రేర్ కాంబినేషన్ అండి వక్కచాయ్ కలర్. కలర్ అయితే చాలా బాగుంటుంది శారీ. చాలా ప్రైస్ నడుస్తుందండి. నాకు తెలిసి ఈజీ టు ఈజీగా 6 పైనే ఉంటాయండి ఇవి. 5 నుంచి 6 మధ్యలో ఉంటుంది బయట ప్రైజింగ్, షోరూమ్స్ ప్రైజింగ్. అలాంటప్పుడు మనకి ఎలా తక్కువ వచ్చినాయి అనే డౌట్ వచ్చిందంటే దానికి కూడా నేను ఎక్స్ప్లెనేషన్ ఇస్తానండి. ఎలాగో అంటే ఇప్పుడు వాళ్ళు కూడా ఫ్రెష్ మిక్స్లు తెచ్చుకుంటారు. వాళ్ళంతా 3కి 3కి 280కి అలా అమ్మి అమ్మి ఉంటారు కదా. సో మిగిలిన క్వాంటిటీ ఏమున్నాయో నాలాంటి నేను ఉంటాను కదా, నేను వెళ్ళి తీసుకొచ్చుకుంటాను కదా. సో బార్గెనింగ్ చేసి తెచ్చుకుంటూ ఉంటాం కాబట్టి ఈ ప్రైస్కి వచ్చినాయి. లేకపోతే నేను కూడా ఈ ప్రైస్కి ఇవ్వలేనండి. ఎంత చూసుకున్నా కూడా నేను కూడా ఈ ప్రైస్కి ఇవ్వలేను, ఎందుకంటే అంత రీజనబుల్ ప్రైస్ అనమాట ఇది. సో వైన్ కలర్ అండి. దీనికి వచ్చేసరికి టాజిల్స్ వచ్చేసరికి ఇలా చాలా డిఫరెంట్గా చాలా గ్రాండ్గా వచ్చాయి. శారీ వచ్చేటికి ఇలా వస్తుంది. మేము కూడా డెఫినెట్గా మీకు తక్కువకి ఇవ్వాలనే ట్రై చేస్తామండి. ఎందుకంటే రీజనబుల్ ఇస్తే మీరు తీసుకోవడానికి ఇష్టపడతారు అండ్ మేము కూడా సేల్ చేసుకోవడానికి అనువుగా ఉంటుందని కాస్ట్లీ శారీస్ రీజనబుల్ ప్రైజెస్కి రావడానికే ట్రై చేస్తాము. అసలు శారీ చూడండి ఎంత బాగుందో, నేవీ బ్లూ కలరు. దీనికి ఎల్లో కలర్ టాజిల్స్ ఇచ్చారు, బ్లౌజ్ రన్నింగ్లో ప్లెయిన్ ఇచ్చారు. మీరు ఏం చేస్తారంటే ఎల్లో బ్లౌజ్తో పేర్ చేసుకుంటే బాగుంటుంది ఇది ఇంకా. అసలు ఇదైతే మాత్రం సూపర్గా ఉందండి. మెరూన్ కలరు చాలా బాగుంది, మెరూన్ కలర్ అసలు ఎక్సలెంట్ ఉందండి. Blouse plain, sari all over ఇలా వస్తుంది. ఇవేనమ్మా ఇంకా. సో ఈ కలెక్షన్ ఇవి మాత్రమే ఉన్నాయండి. వాంటింగ్ ఉన్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ వచ్చేటికి only for the price of 2500 అండి. All over India free shipping. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.